CMC వెల్‌లూర్ హాస్పిటల్ గురించి తెలుసుకుంటే షాకే. అవును, మీరు విన్నది నిజంగా నిజమే.
Jesse Moral Stories. Friends.
వివరాల్లోకి వెళ్దాము. Christian Medical College, Vellore. అది 1900లో డాక్టర్ ఐడా సోఫియా స్కడ్డర్ చేత ఒకే ఒక పడక క్లినిక్గా ప్రారంభించబడింది. ఈమె ఒక క్రిస్టియన్ మిషనరీ. ఇడా స్కడ్డర్. ఈమె పేరు అంతగా ఎవరికీ తెలియదు. తన తాతగారు డాక్టర్ జాన్ స్కడ్డర్ భారతదేశంలో మొదటి వైద్య మిషనరీ. తండ్రి కూడా మిషనరీ డాక్టర్. కుటుంబం మొత్తం సేవలో ఇట్సెల్ఫ్ను అంకితం చేసింది. ఇడా స్కడ్డర్ 1870 డిసెంబర్ 9న తమిళనాడు రాష్ట్రంలోని వెల్లూర్లో జన్మించింది. ఇడా స్కడ్డర్ చిన్నప్పటినుంచి భారతదేశమంటే ఆసక్తి లేదు. ఆమెకు వైద్యరంగమంటే అసహ్యం. ఆమెకు అమెరికాలో ఒక సాధారణ జీవితం కావాలి. ఒకరోజు ఆమె జీవితాన్ని పూర్తిగా మార్చేసిన సంఘటన జరిగింది. రాత్రివేళ వరుసగా ముగ్గురు పురుషులు ఇడా ఇంటి తలుపు తట్టారు. వారి భార్యల ప్రసవ సమయంలో తీవ్రమైన సమస్యలో ఉన్నారు. కాని వారు మగ డాక్టర్లను అనుమతించలేదు. సాంప్రదాయం వల్ల. స్త్రీలకు మగ డాక్టర్లు వద్దు అనే సంస్కృతి కారణంగా. ఇడా స్కడ్డర్ వైద్యురాలు కాదు. ఆమె చేయగలిగింది ఏమీ లేదు. వారిని వెనక్కి పంపాల్సి వచ్చింది. ఆ ముగ్గురు మహిళలు మరుసటి రోజు చనిపోయారు. ఆ సంఘటన తర్వాత ఆమె ప్రశ్నించుకుంది, నేను ఎందుకున్నాను? నా జీవితానికి అర్థమేమిటి? ఆమె సమాధానాన్ని కనుగొంది. నేను డాక్టరవుతాను. భారతదేశంలోని మహిళల కోసం జీవిస్తాను. ఇడా అమెరికా వెళ్లి వైద్య విద్య అభ్యసించి 1899లో డాక్టరయింది. తర్వాత వెంటనే భారత్కు తిరిగి వచ్చింది. ఈసారి సేవ కోసం. ఆమె తన సేవలను వెల్లూర్లో ప్రారంభించింది. ఒక చిన్న క్లినిక్ నుంచి ఆమె ప్రారంభించిన ఈ ప్రయాణం Christian Medical College, CMC Vellore అనే ఆస్పత్రిగా మారింది. ఇది నేడు ఆసియాలో అత్యంత ఖ్యాతిగాంచిన వైద్య సంస్థల్లో ఒకటి. ఇడా స్కడ్డర్ భారతదేశంలో మొదటి మహిళల వైద్య కళాశాలను స్థాపించింది. ఆమె చెప్పేది చాలా స్పష్టంగా ఉండేది. స్త్రీలకు విద్య కావాలి, ఆరోగ్యం కావాలి, సంరక్షణ కావాలి. పల్లెల్లో వైద్య శిబిరాలు, ఆరోగ్య శిక్షణ కేంద్రాలు ప్రారంభించి వేలాది మంది జీవితాలను మార్చింది. ఆమె జీవితంలో దేవవిశ్వాసం, సేవాతపన, స్నేహభావం నిండి ఉండేది. ఆమె మనసు ప్రేమతో నిండినది. 1960లో ఇడా స్కడ్డర్ స్వర్గస్థులయ్యారు. కాని ఆమె వదిలిపోయిన సేవామార్గం నేటికీ కొనసాగుతోంది.
వైద్యరంగంలో ఎన్నో అద్భుతాలు సాధించింది. 1946 భారతదేశంలో తొలి కాలేజ్ ఆఫ్ నర్సింగ్ స్థాపించింది. 1948 ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా లెప్రసీ పేషెంట్లపై పునరుద్ధరణ శస్త్రచికిత్స. 1961 భారతదేశంలో తొలి open heart surgery, middle ear micro సర్జరీలు. 1971 తొలి కిడ్నీ ట్రాన్స్ప్లాంట్. 1986 తొలి bone marrow transplant. 1996 carotid stenting and bifurcation, ప్రపంచంలో మొదటి ట్రాన్స్జ్యూగులర్ క్యారటిడ్ స్టెంటింగ్, మొదటి ట్రాన్స్జ్యూగులర్ మైట్రల్ వాల్వ్ ప్లాస్టీ లాంటి సగం ప్రపంచస్థాయి విజయాలు జయించారు. 2009 ABO incompatible renal transplant. cmc-vellore.edu.in. 1900లో ఒకే ఒక్క పడకతో ప్రారంభించిన ఈ క్లినిక్ ఇప్పుడు సుమారు 3675 పడకలు ఉన్న చతుర్థస్థాయి వైద్య సంస్థగా మారింది. ప్రతిరోజు సుమారు 2000 మందికి పైగా ఇన్పేషెంట్లు, 9000 మందికి పైగా అవుట్ పేషెంట్లు రావడం విశేషం. CMC వెల్లోర్ 1900లో ఐడా స్కడ్డర్ స్థాపించగా, ఇప్పటి వరకు అనేక వైద్య రంగాల్లో మొదటిసారిగా అనే రికార్డు స్థాయిలో సేవలందించి 125 సంవత్సరాల చరిత్రతో అగ్రస్థాయి వైద్య ఇన్స్టిట్యూట్గా ఎదిగింది. ఇది కేవలం మిషనరీలు తమ జీవితాలను పణంగా పెట్టి సాధించిన విజయాలు. ఇవి ఎందరికో ఆదర్శప్రాయంగా నిలిచిన సంఘటనలు. ఈ విషయాలు నీ హృదయానికి దగ్గరగా ఉన్నాయనిపిస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్ కోసం బెల్ బటన్ నొక్కండి. Thank you for watching.